ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ముఖ్యంగా విద్యార్థులు, చదువుకునే పిల్లలు శ్రద్ధ ఉండదు చదువు మీద. అలా శ్రద్ధ లేని విద్యార్థులకు తల్లిదండ్రులు ఎలాగైనా చేసి ఈ రెండు శ్లోకాలను ప్రతిరోజు చదివించండి స్నానం చేసిన తర్వాత. ఇలా ప్రతిరోజు 11 సార్లు చదివించిన తర్వాత రాత్రి పడుకునే ముందు వారు చదవగలిగితే వారి చేత, లేకపోతే మీరైనా వాళ్ళకు వినిపించినట్టుగా చదివించి పడుకోబెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు ఆ పిల్లలకు విద్యపైన అపరిమితమైన శ్రద్ధ భక్తులు కలుగుతాయి. దాంతో విద్యలో మంచిగా రాణిస్తారు. తప్పకుండా ప్రయత్నం. దీంట్లో నయా పైసా ఖర్చు ఉండదు, ఎలాంటిది ఇబ్బంది లేదు. ఒకటేంటంటే తల్లిదండ్రులు శ్రద్ధగా వీరి చేత ఈ శ్లోకాలు చదివించడం. ఒకవేళ పెద్ద పిల్లలైతే వాడే సొంతంగా ఈ శ్లోకాలను చదువుకొని స్నానం చేసిన తర్వాత దేవుని పూజా గదిలో కూర్చొని 11 సార్లు ఈ శ్లోకాలు రెండు చదువుకొని వెళ్తే మంచి చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. చెప్పే స్కూళ్ళల్లో కూడా కాలేజీలలో కూడా వాళ్ళకు వాళ్ళ యొక్క అధ్యాపకులు చెప్పిన పాఠాల మీద వాళ్ళ దృష్టి నిలుస్తుంది. మంచి చెప్పిన సబ్జెక్ట్ అర్థమవుతుంది. దాంట్లో వీళ్ళు విద్యలో బాగా రాణిస్తారు. అలాగే రాత్రి కూడా పడుకునేటప్పుడు ఈ రెండు శ్లోకాలను ఒకసారి పారాయణ చేసి పడుకోండి, చదివి పడుకోండి. ఆ శ్లోకాలు ఏంటంటే విశుద్ధ విజ్ఞాన ఘనస్వరూపం విజ్ఞాన విశ్రాణన బద్ధ దీక్షం దయానిధిం దేవభూతం శరణ్యం దేవ హయగ్రీవ మహం ప్రపద్యే. హయగ్రీవుడు ఈ విద్యలకు వేదాలకు అధిపతి. వేదాలను రాక్షసులు దొంగిలించినప్పుడు ఆయన వెళ్ళి తెచ్చి మళ్ళీ వేదాలను బ్రహ్మచేతికి ఇస్తాడు. అందువల్ల హయగ్రీవుని విద్యాదేవత హయగ్రీవుని స్మరించడం ఓం హయగ్రీవాయ నమః, ఓం హయగ్రీవాయ నమః అనుకున్నా కూడా సరిపోతుంది. దేవ విలుప్త మూర్తాన్య లిపి క్రమాణం సురేంద్ర చూడాప లాలితానాం తదం ఘై రాజీవ రజ కణానాం అనేది అమ్మవారి స్తోత్రం. ఈ రెండు శ్లోకాలను భూయాత్ ప్రసాదో మైనాథ భూయాత్ అనే ఈ రెండు శ్లోకాలను ప్రతిరోజు 11 సార్లు ఉదయం స్నానం చేసిన తర్వాత రాత్రి కూడా పడుకునే ముందు ఒకసారి మీరు ఈ చదువుకొని పడుకుంటే మీకు విద్య మీద ఎనలేని అపారమైన శ్రద్ధ భక్తులు కలుగుతాయి. దాంతో చదవాలనే కోరిక కూడా కలుగుతుంది. మీకు ఈ చదువు ఎందుకురా అన్న కోరిక తీరిపోయి మీకు మనసులో ఎప్పుడు చదువుకోవాలి, ఇంకా చదవాలన్న జ్ఞానం పెరుగుతుంటుంది. ఇది తప్పకుండా నమ్మకంతో భక్తితో చేయండి, తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది. శుభమస్తు.